మెడికల్ కళాశాలలో పిపిపి విధానాన్ని తీసుకువచ్చి కార్పొరేట్లకు కట్టబెడితే సహించమని సిపిఐ జాతీయ నాయకుడు సత్యనారాయణమూర్తి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అల్లూరు జిల్లా సిపిఐ జిల్లా సమితి సమావేశాన్ని పాడేరు మోదకొండమ్మ ఆలయంలోని ఆడిటోరియంలో నిర్వహించారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ అల్లూరి సీతారామరాజు జిల్లా సమితి సమావేశం పాడేరులో జరుపుకుంటున్నాం. ఇటీవల మన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రారంభించిన ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పని నిర్ణయం చేశారు. అందులో తొలి విడతగా 5 కళాశాలలు ఇచ్చేస్తున్నారు. పాడేరు కూడా వాళ్ళకి ఇస్తున్నారు. రోజుని ప్రభుత్వ విద్య తగ్గిపోతా ఉంది, దానివలన సామాన్యులకి విద్య అందని ద్రాక్షగా తయారవుతుంది. ఇది సరైనది కాదు. ప్రభుత్వమే విద్యని ప్రోత్సహించాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పని ఒక పక్కన ఆందోళన చేస్తుంటే, ప్రజలు కోరుతా ఉంటే, ఉన్నటువంటి దాన్ని ప్రైవేట్ రంగానికి అప్పజెప్పేటటువంటి పద్ధతిలో కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. సరైనది కాదని చెప్పని భావిస్తున్నాం. దాని మీద దీన్ని వ్యతిరేకిస్తూ ప్రకటన ఇచ్చిన తర్వాత అసలు పీపీపీ అంటే మీకు అర్థం తెలిసినా అని చంద్రబాబు నాయుడు గారు ఎదురు ప్రశ్న వేస్తున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, పబ్లిక్ అనే పేరు ముందు ఉంటది కానీ ప్రైవేట్ వాళ్ళ పెత్తనమే ఉంటది ఇందులో. అందువల్ల చంద్రబాబు నాయుడు గారికి ఏది ప్రభుత్వ పరంగా కొత్తగా ఏది నిర్మించడానికో దాన్ని బలోపేతం చేయడానికో ఏ రోజు ఇష్టం ఉండదు. ప్రైవేటు వ్యక్తులకి ఈ రాష్ట్ర సంపదని దారాదత్తం చేయడానికి ఆయన ప్రధానంగా ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోని ఈరోజు దాని మీద కూడా ఆయన రకరకాలుగా ముందు ఆ మాట అన్నారు, ప్రజల నుంచి మళ్ళీ వ్యతిరేకత వచ్చింది. మళ్ళీ వ్యతిరేకత రాగానే అలా కాదు, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే అడ్మిషన్స్ అన్ని జరుగుతాయి, నిర్వహణ మాత్రమే ప్రైవేటు వ్యక్తులకు ఇస్తామని చెప్పని చెప్తున్నారు. ఏదైనా అసలు ప్రభుత్వమే ఈ వైద్య కళాశాలన్నింటినీ నిర్వహించాలని చెప్పని సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. దాని మీద ఈ నెల 18 అన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున ప్రజా ఆందోళన నిర్వహించాలని చెప్పని నిర్ణయం చేసుకున్నాం. దాంతోపాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ నెల 26వ తారీఖు నాడు. వాస్తవానికి శతవార్షికోత్సవాల ముగింపు సభని మన పక్క రాష్ట్రమైనటువంటి ఖమ్మం జిల్లాలోని పెద్ద ఎత్తున జరపాలని చెప్పని డిసెంబర్ 26న నిర్ణయం చేసుకున్నప్పటికీ ఆ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని వచ్చే నెల 2026 జనవరి 18వ తారీఖుకి మార్పు చేసుకున్నాం. ఆ రోజుని పెద్ద ఎత్తున దాదాపు 5 లక్షల మందితోని ఈ శతవార్షికోత్సవాల ముగింపు సభని అక్కడ నిర్వహించబోతున్నాం. ఏదైనా ఈ రోజుని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చేస్తున్నటువంటి చర్చని మనం చూస్తూనే ఉన్నాం. వందే మాతరం 150 సంవత్సరాలు అయిన సందర్భంగా పెద్ద ఎత్తున చర్చ పెడుతున్నారు. దాన్ని ఎవరు కాదనరు. వందే మాత్రానికి ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఆ గీతంలో ఎంత తీసుకోవాలన్నది ఆ రోజు ఆ చర్చ.
చర్చించుకుని దాని ప్రకారం అది తీసుకోవడం అన్నది జరిగింది. వందే మాత్రమో లేకపోతే భారతదేశ స్వతంత్ర ఉద్యమంలోని ఎటువంటి పాత్ర లేనటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈరోజు వందే మాతరం గీతము లేకపోతే స్వతంత్ర ఉద్యమం దాన్ని ఓన్ చేసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఒక కుట్రలో భాగంగానే ఇది చర్చకి పెడుతున్నారు. ఈ రోజు ఈ దేశంలో నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోయింది. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు. మరో పక్కన పేదరికం విపరీతంగా పెరుగుతూ ఉంది. ఆకలితో అలమటించే ప్రజలు ఎక్కువగా నివాసం ఉన్నటువంటి దేశంగా భారతదేశం మొదటి స్థానానికి వచ్చినటువంటి నేపథ్యంలో మీరు వాటి మీద చర్చించాలి. వాటి మీద చర్చించకుండా వందే మాతరం మీద చర్చ, ఇప్పుడేమో అసలు ఇండిగో సమస్య వచ్చింది. ఇండిగో సమస్య అసలు ప్రైవేటు చంద్రబాబు నాయుడు గారు కూడా.